హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలా మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అలా మరొక ఈ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజైతే మంచి ఇంట్రెస్ట్ అయిన ఈ వీడియో అండి. ఈరోజు మా గృహప్రవేశం, మాదంటే మా తోటికోడలిది గృహప్రవేశం ఇవాళ మా బావగారు వాళ్ళది పక్కనే మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది మాది, ఇది మా బావగారు వాళ్ళది. ఇది గృహప్రవేశం చూసారా? డెకరేషన్ అయిపోయినాయి, పువ్వులు అన్నీ కూడా కింద గట్రా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఫస్ట్ రూము మనకి. ఇదిగో ఇది లవ్ సింబల్ టైప్లో వేశారు. ఇది చాలా బాగుంది. మనకి పింక్ పింక్ వచ్చింది. అదంతానేమో ఇంకొక లైట్ పింక్, ఇది ఎల్లో కబోర్డ్లకి మనకి. ఈ కబోర్డ్లు అన్నది మనకి ఎల్లో వచ్చింది మనకి కబోర్డ్లు. ఇది ఇలా, ఇది ఫస్ట్ రూమ్. ఇంకా ఈ రూమ్ నెక్స్ట్ రూమ్ చూద్దామా మనం. ఫస్ట్ రూమ్ అయిపోయింది కదండి, నెక్స్ట్ రూమ్ ఇంకా ఓపెనింగ్ అవ్వలేదు. పాస్టర్ గారు వచ్చి మాకు కేక్ కటింగ్ చేస్తారు, అందుకే ఈ రిబ్బన్ కటింగ్. ఇది నెక్స్ట్ రెండో రూము. ఇదిగోండి, ఇది బ్లూ, థిక్ బ్లూ. ఇది ఈ గోడకేసింది తిక్కు. అదిగోండి కిటికీకి మొత్తం. మనం ఒక్కసారి ఓపెన్ చేద్దాం. ఇదిగోండి, ఇది రెండో రూము. మనకి ఇదిగో సెల్ఫ్లు, ఇవి సెల్ఫ్లు. ఇది ఇది లైటింగ్ ఇంకా లేదు అండి దీంట్లోని, అది కొంచెం తక్కువగా ఉంటుంది. ఇదిగో మనకి ఫ్లవర్స్ వేసారు మన గోడ మీద. ఇది మూడో రూము. అంటే దీనికి అటాచ్మెంట్ బాత్రూమ్ ఉన్న వల్ల ఈ రూమ్ చిన్నగా ఉంది. ఇది దీనికి సెల్ఫ్లు వచ్చినాయి. నెక్స్ట్ ఇదిగో నెక్స్ట్ కిచెన్లోకి వెళ్దాం. ఇది కిచెన్, ఇది ఓపెన్ పేస్. మొత్తం అంతా కూడా కిచెన్ అంతా కూడా మనకి ఓపెన్. ఇదిగో ఇదిగోండి, ఇదంతా కూడా మన కిచెన్. ఇక్కడ లైటింగ్ ఉన్న వల్ల మంచి బాగుంది. అదిగోండి, ఇది కిచెన్ ఓపెన్ గాని, ఇంకా రూమ్ కింద కట్టకుండా ఓపెన్గా పేస్ ఇది కిచెన్ అంతా కూడా మనకి. ఇది సెల్ఫ్లు మనకి, ఇవి సెల్ఫ్లు.
ఇది కిచెన్ పర తర్వాత మనకి బాత్రూము కదా. ఇదిగోండి, ఇది బాత్రూము ఇలా, ఇది సంధి, ఇదే అండి. ఇంకా జనాలు ఎవరు రాలేదని చుట్టాలు అందరూ కూడా ఇప్పుడు వచ్చేస్తారు, ఇంకా రాలేదు. ఇప్పుడు అందరు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చేస్తారు. ఇదే అండి వీడియో, గృహప్రవేశం వీడియో. ఇదిగోండి మన ఫ్లవర్స్ ఇలా ఇలా డెకరేషన్ చేశారు ఇవన్నీ. ఇప్పుడు వంటల కాడికి వెళ్దాం. ఇదిగోండి మనం కింద వంటల కాడికి వచ్చాము. ఇంకో టిఫిన్లు అయిపోయినాయి, టిఫిన్లు అవుతున్నాయి. ఇప్పుడు టిఫిన్ పెడదాం, చట్నీ వేసి మనకు బజ్జీ బజ్జీ కూడా అదిగో అవుతుంది, అది బజ్జీ అవుతుంది. ఇప్పుడు టిఫిన్ వచ్చిన వాళ్ళకి బజ్జీ ఉప్మా రెండుని వచ్చిన వాళ్ళకి. ఉప్మా అయిపోయిందండి,
అయిపోయింది లజ్జారు.
టిఫిన్ తింటావా? చాలే. ఇదిగోండి ఉప్మా మనకి, ఈ రెండు కూడా మనకి. ఇదిగోండి చేప ముక్కలు కడుగుతున్నారు. ఇదిగోండి సాంబార్.